Sangareddy జిల్లా సదాశివపేటలో ఉన్న తన చారిటీ భూములు ఆక్రమణకు గురవుతున్నదన్నారు ప్రజాశాంతి పార్టీ అధినేత కేఏ పాల్. జిల్లా కలెక్టర్ క్రాంతిని కలిసి ఆయన ఫిర్యాదు చేశారు. తన ట్రస్ట్ భూములను కాపాడాలని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇప్పటికే కబ్జా చేసి ఆక్రమించిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. 50 ఎకరాల భూములను లాక్కోటానికి తమ సిబ్బందిపై దాడులు చేసి బెదిరింపులకు పాల్పడుతున్నారని ఫిర్యాదులో తెలిపారు. ఎవరినైనా అక్రమంగా తన భూములు రిజిస్టర్ చేయాలని చూస్తే కోర్టు వరకు వెళ్తారని స్పష్టం చేశారు.
చాలా కృషి చేశాను నా వంతు. దేవుడు ఆయన ముఖ్యమంత్రి చేశాడు. చాలా సంతోషించాను. 9 నెలలు అయింది రేవంత్ రెడ్డి తమ్ముడు ముఖ్యమంత్రి అయ్యి. నెలకొక ట్రిప్ వేద్దాం, నెలకొక 10-20 కంపెనీలు తీసుకొద్దాం. ఎందుకంటే ప్రపంచంలో 2891 మంది బిలియనీర్లు, నన్ను తెలియని వారు ఒక్కరు లేరు. ప్రధానమంత్రినైనా తెలియదు కానీ అందరికీ నేనంటే గౌరవం, అందుకే లక్షల కోట్లు ఇచ్చారు. కానీ ఎందుకో ఆ రేవంత్ రెడ్డితో ఉన్న చుట్టుపక్కల ఉన్న మిత్రులు ఇప్పుడు ఫోన్ ఆన్సర్ చేయొద్దు, వెళ్ళొద్దని. మరి జైపాల్ రెడ్డి అంటారు మీరు నాకు ఇన్విటేషన్ పంపలేదని. జైపాల్ రెడ్డి నెంబర్ 8790900009 కి ఈ ఇన్విటేషన్ పంపించాం, మీడియా మాధ్యమంగా చెప్తున్నాం. అది సీఎం జైపాల్ రెడ్డి, అది సీఎం ఆఫీస్కే డైరెక్ట్ గా సీఎం గారి అసిస్టెంట్ జైపాల్ రెడ్డికి పంపించారు. ఎవరు చిట్టా ఎంత ఉందో, తలలో ఎన్ని ఎంట్రుకలు ఉన్నాయో లెక్క పెట్టే కెపాసిటీ దేవుడు నాకు ఇచ్చాడు. తమ్ముడు రేవంత్ రెడ్డి బాగా ఆలకించు, నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే నువ్వు బెస్ట్ సీఎం అవుతావు, లేదా నువ్వు వరస్ట్ సీఎం అవుతావు. అక్టోబర్ 2ని సమిట్ పెడదామని నువ్వు వీడియో ఇచ్చావు. నీ చీఫ్ సెక్రటరీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి అందరూ ఉంటుండగా ఎంతో ఎంజాయ్ చేశాను జనవరిలో నువ్వు వీడియో ఇచ్చావని. ఎంతమంది పెద్దోళ్ళతో మీటింగ్.